పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు అవసరమైన దానికేమో స్పందించరు. అవసరం లేని దానికి తలలా బాదుకుంటాడు గోడను గుద్దుకొని. దానికి అసలు అవసరమే లేదు, అసలు ఆడి విషయమే లేదు, అయినా కానీ తల బాదుకుంటాడు. అవసరం ఉన్న దానికి కనీసం స్పందించరు. పవన్ కళ్యాణ్ గారు మీరే మా దేవుడు, మమ్మల్ని మమ్మల్ని కాపాడండి, మమ్మల్ని రక్షించండి అని దండం పెట్టుకున్న వాళ్ళ జోలికి అసలు బాడు. అసలు ఏమి లేకుండా సైలెంట్గా ఉన్న వాటి గురించి అసలు పనికిరాదు ఇది, అసలు అవసరమే లేదా దాని గురించి తలలు బాదుకొని దాని గురించి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతుంటాడు, గందరగోళం సృష్టించాడు. కానీ ఈ విషయంలో పవన్ కళ్యాణ్ గారు ఏమి లేకపోయినా ఉలిక్కి పడ్డాడనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే లడ్డు వివాదంలో లడ్డు వివాదం చాలా అంటే చాలా చర్చకుంది, చాలామంది మనోభావాలు దెబ్బతిన్నాయి, అదంతా చాలా రచ్చ అయింది, విపరీతంగా తప్పుడు ప్రసారం చేశారు. కానీ దాని గురించి ఏ మాత్రము కానీ డిమాండ్ చేయడం కానీ ఏ మాత్రం చేయకుండా ఒక దీక్ష పేరుతో దీక్ష తీసుకొని నేను తప్పు చేశాను తల్లి నన్ను క్షమించండి ఒక దీక్ష తీసుకున్నాడు. ఓకే, అది అయిపోయింది. కానీ నిన్న ఈరోజు ప్రెస్ మీట్ బర్త్ మా మా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ప్రెస్ మీట్లో కార్తీక్ నిన్న ఒక సినిమా ఫంక్షన్లో ఏదో ఒక సందర్భంలో యాంకర్ లడ్డు కావాలని ఆయన లడ్డు కావాలంటే లడ్డు విషయం ఇప్పుడు వద్దమ్మా, చాలా సెన్సిటివ్ విషయం, లడ్డు గురించి వద్దు అన్నాడు. అంతే, అక్కడ అసలు ఏం జరిగిందే లేదు. దానికి పవన్ కళ్యాణ్ గారు రియాక్షన్ అయ్యి మాట్లాడొద్దు, సనాతన ధర్మం గురించి మాట్లాడొద్దు, సినిమా ఫంక్షన్లో మాట్లాడకూడదు ఆడు ఏమన్నాడు? అయినా కానీ పాపం కార్తిక్ గారు చాలా ఉన్నతంగా చాలా ఉన్నతంగా రియాక్ట్ అయ్యి సారీగా అని చెప్పాడు. అది అది నేర్చుకోవాల. ఏమి తప్పు చేయలేదు, ఏమనలేదు. ఎవరైనా మనోభావాలు ఏదైనా ఇదైతే నన్ను క్షమించండి అని సారీ సారీ చెప్పాడు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు ప్రకాష్ రాజ్ గారు మొన్న ప్రకాష్ రాజ్ గారు ఒక ట్వీట్ చేశాడు, ఎందుకు రెచ్చగొడుతున్నారు, రెచ్చగొట్టొద్దు, ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యల్ని పరిష్కరించండి, దీన్నే రెచ్చగొట్టే విధంగా ఎందుకు మాట్లాడుతున్నారు అని. దానికి ఈరోజు ప్రకాష్ రాజ్ గారి మీద మీ మా మీరంటే నాకు గౌరవము, మీరు ఎందుకు ఇలా చేస్తున్నారని ఆయనకి కౌంటర్ రిప్లై ఇచ్చారు. ఈరోజు పవన్ ప్రకాష్ రాజ్ గారు కానీ నేను పెట్టిన పోస్ట్ ఏంది, మీరు చేసే ప్రచారం ఏంది, రేపు నేను ముప్పయో తారీఖు వస్తాను, నేను వచ్చిన దాకా నేను వచ్చేదా వస్తాను, వచ్చిన తర్వాత మీ మాటకి ప్రతి ఒక్క మాటకి కౌంటర్ ఇస్తాను ఖచ్చితంగా, మీకు ఖాళీగా ఉంటే నేను పే పెట్టిన పోస్ట్ చదవండి అని పవన్ కళ్యాణ్ గారికి కౌంటర్ ఇచ్చాడు.
కౌంటర్ ఇచ్చాడు. ఆడ అవసరం ఏముంది? ఒక సీఎం స్థాయిలో ఉన్న పవన్ కళ్యాణ్ గారు దేనికి స్పందించాలా? దేనికి స్పందించకూడదు? అయన్నీ ఏం లేకుండా మంచి మంచి సంఘటనలు, చాలా దారుణం దారుణాతి దారుణమైన సంఘటనలు స్పందించకుండా ఏయో సినిమా హాల్‌లో ఏదో ఫంక్షన్‌లో ఏదో మీమ్స్ జరిగిందని వాటికి స్పందించడము, వాళ్ళ మీద ఇరుసుకుప అంత అవసరమేముంది? అంత అవసరమేముంది? కార్తిక్ గారిని చూసి నేర్చుకోవాలి నాకు తెలిసి. ఆయన సారీ చెప్పాడు. దానికి ఏం లేదు, నేను అసలు ఆయనకి ఆహ్, తిరుపతి లడ్డు గురించి చాలా భక్తి ఉంది కాబట్టి ఆయన సారీ చెప్పగలిగాడు. మీకు ఆ భక్తి అది ఉండుంటే తిరుపతి లడ్డు మీద ఈ ఈ స్థాయిలో అత ఆహ్, అసత్య ప్రచారం చేయరుగా. నిజంగా పవన్ కళ్యాణ్ గారు స్పందించినోటికేమో స్పందించరు. అవసరం లేనోటికేమో స్పందిస్తుంటారే గానీ, అవసరమైనోటికి ఏ రోజు స్పందించలేదనే చెప్పుకోవచ్చు.